ఆదిత్య అయితే సునందతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మమ్మీ ఇది, నువ్వు చేసింది చాలా రాంగ్ మమ్మీ అని చెప్పి అంటాడు. అది వినగానే సునంద అయితే నేను చేసింది రాంగ్ అని నాకు అనిపించలేదు నాన్న, నా కొడుకును కాపాడుకోసం కాపాడుకోవడం కోసం నేను అలా చేశాను. నా కొడుకు ఏమైపోతాడా అన్న భయం మీద నేను అలా చేశాను, నేను చేసింది ఏమీ తప్పు కాదు అని చెప్పి సునంద అంటుంది. అది వినగానే ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు, మమ్మీ నువ్వు చేసింది తప్పే, ఎందుకంటే నువ్వు నా గురించి ఎంతలా బాధపడుతున్నావో ఎంతలా ఆలోచిస్తున్నావో అదే రకంగా అంతకు మించి ఆనంది నా గురించి ఆలోచిస్తుంది మమ్మీ. ఆనంది నాకు కాళ్ళు రావాలని తనైతే కంటికి రెప్ప లేకుండా ఎంత ఎంత ఆరాటపడిందో నీకు తెలియదు మమ్మీ, నాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఆనందిని నేను అర్థం చేసుకున్నాను, పూర్తిగా అర్థం చేసుకున్నాను. ఆనంది నా కాల్ నా కాళ్ళ మీద నేను నిలబడాలని ఎంత ప్రయత్నించిందో నాకు మాత్రమే తెలుసు మమ్మీ, నీకు తెలియదు అని చెప్పి ఆదిత్య అయితే సునంద ముందు ఆనందిని పొగుడుతూ ఉంటాడు. అది చూసి ఆనంది మౌనంగా ఉంటుంది. ఇక శశి అయితే గర్వపడుతూ ఉంటాడు, అవును మమ్మీ, ఆనంది అలాంటి దయ కాదు, ఆనంది నా కాళ్ళు రావాలని తను ఎంత ఎంత ఆతృత పడిందో నాకు మాత్రమే తెలుసు. అలాంటి ఆనందిని నువ్వు ఇలా శిక్షించడం తప్పు, చాలా త పెద్ద తప్పు చేశావు. దయచేసి నాలాగే నువ్వు కూడా ఆనందిని అర్థం చేసుకో మమ్మీ ప్లీజ్, ఇంకెప్పుడు ఆనందిని నువ్వు అలా చూడకు అని చెప్పి ఆదిత్య సునందతో ఆనంది గురించి చాలా గొప్పగా చెప్తాడు. దాంతో ఆనంది శశి అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక తన ముందే తన కోడల గురించి గొప్పగా చెప్పడంతో అక్కడ ఉన్న సునంద అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఆదిత్య మాటలు సునంద అర్థం చేసుకుంటుందా? Please subscribe our channel.